Hello listeners, welcome to ShhGupChup telugupodcast. నా పేరు విజయపల్ల. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ కొంచెం యూనిక్ టాపిక్. యూనిక్ అని ఎందుకంటున్నానంటే, నా జీవితంలో కొంతమంది పరిచయమైన వాళ్ళలో కొంచెం యూనిక్గా ఉండే వాళ్ళ గురించి మాట్లాడబోతున్నాను. అంటే వాళ్ళలో ఏంటి యూనిక్గా ఉండింది ఆర్ నాకెందుకు వాళ్ళ గురించి ఇంకా గుర్తుంది అంటే, కొన్ని ఏళ్ళు అయింది కొంతమంది గురించి నేను వాళ్ళ వాళ్ళతో మాట్లాడి, బట్ ఇంకా నాకు వాళ్ళు గుర్తున్నారా అంటే because either funny అయినా ఉండాలి, లేదా ఎమోషనల్ అయినా ఉండాలి కదా. మనకి ఏదైనా ఏదైనా గుర్తుండాలంటే ఒక విషయం బాగా ఎంజాయ్ చేసి ఉండాలి, లేదా బాగా ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఉండాలి. సో అందుకని నాకు వీళ్ళలో కొంతమంది ఇంకా గుర్తున్నారు. So let's talk about them. ఫస్ట్ది, నేను యూకేలో ఉన్నప్పుడు, యూకేలో నేను వర్క్ చేస్తున్నప్పుడు నా రూమ్మేట్గా ఒక అతను వచ్చాడు ఇండియా నుంచి. సరే, ఇండియా నుంచి వచ్చాడు కదా, అతనేమో చాలా సామాన్ తీసుకొచ్చాడు. అతను ఉండేది చాలా తక్కువ మంత్ తక్కువ మంత్సే, వన్ మంత్ ఎంతో ఉంటానని వచ్చాడు అతను. యూకేలో సామాన్ ఏమీ దొరకదేమో అనుకుని పెట్టంతా ప్యాక్ చేసేసుకున్నాడు, ఫుడ్ అంతా పెట్టేసుకుని. నేను సరే ఈవినింగ్ అయింది కదా, మీరు ఏం తింటారండి, వచ్చి ఫస్ట్ డే సెకండ్ డే అయింది అంతే. అంటే సామాన్ తీసేస్తున్నాడు ఒకదాని తర్వాత ఒకటి సూట్ కేసులోంచి, ఇవి తెచ్చాను ఇవి తెచ్చాను అంటే తమిళ అతను. అవునా ఓకే ఫైన్ అని చెప్పి, సరే పై మీవి ఉంచండి పర్లేదు, ఇక్కడ మన దగ్గర సామాన్ ఉంది అని చెప్పి నేను అడిగాను అనమాట. లేక నేను కర్రీ చేస్తాను, మనం బయటకు వెళ్ళి కావాలంటే పక్కనే చిన్న రెస్టారెంట్ ఉంది, అక్కడ వాళ్ళు రోటీ నాన్ ఏది ఏది కావాలంటే అది ఇస్తారు, మనం కర్రీతో ఇవి తినేద్దాము అంటే, లేదండి నేను మా ఊరి నుంచి బరోటా తెచ్చానండి అన్నాడు. బరోటా ఏంటి, ఏదో కొత్త డిష్లో ఉంది, సరే అయితే తీసుకురండి బరోటా మనం తిందాము అంటే, మీరు అసలు బరోటా ఎప్పుడు తెలీదా అంటే, తెలియదండి నాకు బరోటా అంటే తెలియదు నాకు, నేను ఎప్పుడు తినలేదు బరోటా అనేది, మేబీ తమిళనాడులో ఉన్నాను కానీ కొన్నేళ్ళు, బట్ బరోటా ఎప్పుడు వినలేదండి నేను అంటే, అయ్యి బాబు అసలు బరోటా తెలీదా మీకు, my god Vijay, how is this possible, parotta is very famous, మీరు తినాల్సిందే అని టైప్లో అన్నాడు. సరే తీయండి అన్నాను. తీస్తే ఒక ప్యాకెట్ తీసుకొచ్చాడు, ఫ్రోజన్ ప్యాకెట్, అది ఫ్రిడ్జ్లో పెట్టుకుని హీట్ చేసుకుని తినాలన్నమాట. నేను అది చూస్తే చూస్తే అది పరోటా, అది పరోటా అని ఉంది దాని మీద. ఇది ఒక పరోటా కదా మీరు అంటే, అదే పరోటా అన్నాడు ఆయన. వాడి అమ్మ ఇదేంట్రా బరోటా బరోటా అని ఒక పది నిమిషాలు మాట్లాడాడు దాని గురించి. బరోటా బరోటా ఏదో కొత్త డిష్ అసలు ఎప్పుడు తినలేదు ఇదేదో అనుకున్నాను నేను. తెర చూస్తే అది పరోటా. సరే అని చెప్పి అది హీట్ చేసుకుని తినేసాం. సో అది వన్ ఆఫ్ the, అంటే అప్పట్లో అది ఎంత ఫన్నీగా అనిపించింది అంటే నేను కాసేపు నవ్వుకుంటూనే ఉన్నాను. ఎందుకంటే టెన్ మినిట్స్ బరోటా మీద కాన్వర్జేషన్ నడిచింది మాకు. బరోటా అంటే ఇలా చేస్తారు అలా చేస్తారు అంటే ఏవో చెప్పుకుంటూ వచ్చాడు. అవునా అవునా అనుకుంటూనే ఉన్నాను. ఎప్పుడు నేను తినకపోవడం ఏంటి, జనరల్గా అన్నీ తింటాను కదా బయట ఏదైనా సరే అన్న టైప్లో అనుకునేవాడిని. తీరా చూస్తే అది పరోటా.
ఫన్నీ అసలు ఆ ఇన్సిడెంట్ అయితే. అసలు నెక్స్ట్ టైం నుంచి ఏం చెప్పినా నాకు నవ్వు వచ్చేది ఆఫీస్లో గట్టాను. వన్ మంత్ ఉన్నాడు మనిషి. It was very funny. తర్వాత నేను యూఎస్ మూవ్ అయ్యాను. తర్వాత నాకు మ్యారేజ్ అయింది. యూఎస్ మూవ్ అయిన కొన్నేళ్ల తర్వాత మ్యా మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన కొన్నేళ్ల తర్వాత నా నేను కెనడా పిఆర్ అంతా అప్లై చేసుకుని కెనడా మూవ్ అయిపోయాను. ఈ కెనడా మూవ్ అయ్యే ప్రాసెస్లో కొన్ని మంత్స్ ఓవర్లాప్ వచ్చింది నాకు నా వైఫ్కి. అంటే నా వైఫ్ ముందు వెళ్ళింది, తర్వాత నేను ఇంకా జాబ్ అంతా ఇక్కడ యూఎస్లో ఉంది కదా అని చెప్పి నేను ఇల్లు అంతా ఖాళీ చేసేసి, సరే నేను వైఫ్ ఎలాగ వెళ్ళిపోయింది కదా, నా ఒక్కడికి ఎందుకు ఇప్పుడు రెంట్ కట్టుకోవాలి, నేను వేరే ఇప్పుడు బ్యాచిలర్స్ ఉంటారు కదా వాళ్ళతో పాటు రూమ్లోకి వెళ్ళిపోదాం అని చెప్పి రూమ్లోకి రెంట్ వెళ్ళాను నేను. ఒక ఒక అబ్బాయి ఉన్నాడు అంతే. ఒక అబ్బాయి వాళ్ళ మదర్ ఉంటారు. ఆ మదర్ కూడా సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ వస్తూ ఉంటారు ఇండియా నుంచి. సో అతను ఏమన్నాడంటే సిక్స్ మంత్స్ మదర్ ఉండి వెళ్ళిపోతారు, తర్వాత మీరు నేనే అని చెప్పేసి అన్నాడు. ఒక one two no almost one two months అయ్యాక అతనేమో సారీ అండి నేను అర్జెంట్గా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాను, మా మమ్మీ నేను ఇండియా వెళ్ళిపోతున్నాం ఫర్ గుడ్, మీరు వేరే వాళ్ళని తెచ్చుకోండి అనేసి నా మీద లీజ్ పెట్టేసి పోయాడు. సీ అమ్మ ఇదేంట్రా ఇప్పుడు నాకెందురా ఈ లీజ్ తలనొప్పి, నేను ఎలాగో త్రీ ఫోర్ మంత్స్లో యూఎస్ నుంచి కెనడా మూవ్ అయిపోతాను, ఇప్పుడు నేను ఎక్కడ భరించాలి ఇదంతా అనుకున్నాను. బట్ ఈ మూడు నాలుగు నెలలు మరి అద్దెకి నేను కూడా స్ట్రగుల్ అవ్వాలి కదా ఒక్కడినే ఉంటే. నేను యాడ్ ఇచ్చుకుని రెంట్కి ఎవరో వస్తే కుర్రాడు వచ్చాడు. అప్పుడే ఇంకా యూఎస్ మూవ్ అయిన కుర్రాడు. వచ్చిన తర్వాత నేను ఎప్పుడు నా ల్యాప్టాప్లో నేను నెట్ నెట్ఫ్లిక్స్లోని షోస్ అవి చూసుకుంటూ ఉండేవాడిని బిజీగా. సో అతను ఒకసారి అడిగాడు, అన్న మీరు ఏంటి ఏ షోస్ చూస్తారు అంటే, నేను ఇలాగా వ్యాంపైర్ డైరీస్ అని ఒక షో చూస్తున్నాను అంటే, అని ఏంటన్నా వ్యాంపైర్స్ అంటే ఇలాగా ఇలాగ రక్తం తాగుతారు వాళ్ళు, ఇలాగ ఉంటారు అది ఇది అని చెప్పి వ్యాంపైర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఆ పిల్లాడికి. పిల్లాడంటే మరీ మీరు ఏదో twelfth fifth standard intermediate engineering అనుకోకండి, he was working there, అన్నీ అయ్యాక ఇక్కడికి వచ్చాడు. So he must be around twenty four twenty five. So ఆ అబ్బాయికి వ్యాంపైర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను చాలాసేపు, స్టోరీ చెప్తున్నాను నేను కథ అంతాను, మనకి ఇష్టం కదా కథలు చెప్పడం. సో స్టోరీ చెప్తున్నాను, విన్నాడు విన్నాడు విన్నాడు. అంతా అయ్యాక నేను ఇంకో నా భోజనం కూడా అయిపోయింది కదా అని చెప్పి లేస్తూ ఉంటే, అన్న వ్యాంపైర్స్ నిజంగా ఉంటారా అన్న అన్నాడు. ఇదేంటి రైడు ఇలాగ అడుగుతున్నాడు, వ్యాంపైర్స్ నిజంగా ఉంటారు ఏంట్రా, ఇంతంత కథే కదరా అని చెప్పాను కదా అంటే, నాకు అనిపిస్తుంది నవ్వాలి ఆడాలో అర్థం కాలేదు, ఇదేంట్రా ఇలా అంటున్నాడని. ఆ తర్వాత ఆబ్వియస్గా బ్రో ఇదంతా ఫిక్షనలే కదా, వ్యాంపైర్స్ ఎక్కడ ఉంటారు ఈ రోజుల్లో ఇదే అంటే, అంటే ముందుండేవారా భయ్యా అంటే, అరే బాబు ఎప్పుడు లేరురా బాబు, ఇదంతా ఒక కల్పితం అది ఇది అని చెప్తున్నా. ఆ తర్వాత ఆ అబ్బాయికి ఏ నేనేం చూస్తే ఏ సినిమా చూస్తే ఏ కథ చెప్పాలో భయం వేసేది నాకు, ఎందుకు నిజంగా ఉంటారా అని అడిగినప్పుడల్లా నాకు నవ్వు వచ్చేది మొహం మీద. ర్యాపో లేనప్పుడు నవ్వితే బాగోదు కదా, ఇంట్లో ఉంటున్నాడు కూడాను. సో సరే అని ఊరుకున్నా. అదొక అబ్బాయి పేరు ఫేస్ అంత గుర్తులేదు కానీ ఈ సీన్ అయితే బాగా గుర్తుంది నాకు. డిన్నర్ చేస్తున్నప్పుడు మాత్రం అడిగాడు. ఆ తర్వాత రీసెంట్గా అంటే ఇది ఒక సిక్స్ ఇయర్స్ అవుతుంది అనుకుంటాను, ఇండియా నుంచి ఒక అబ్బాయి వచ్చాడు కెనడాకి. ఆ అబ్బాయి అంటే అబ్బాయి అంటే హీజ్ నా నాకన్నా అటు ఇటు వన్ టూ ఇయర్స్ అటు ఇటు ఉంటాడు, ఇద్దరు పిల్లలు గట్టా ఉన్నారు అప్పటికే.
సో అతను వచ్చాడు ఇండియా నుంచి. వచ్చిన తర్వాత వింటర్ వచ్చింది, అంటే వింటర్లో వచ్చాడు నెమ్మదిగా. స్టార్ట్ అవుతుంది, చల్లదానికి చల్లగా ఉంటుంది. సడన్గా బయటకు వెళ్ళిపోతూ ఉండేవాడు మధ్య మధ్యలో. బయటికి వెళ్ళి వచ్చేవాడు, మళ్ళీ వెళ్ళి బయటికి వెళ్ళి వచ్చేవాడు. ఏంటి సిగరెట్ గట్రా తాగుతాడా, అలవాటు ఉందా అనుకున్నాను, కానీ ఏం లేదు. పోనీ ఏంటి ప్రాబ్లము, ఇక్కడ ఆఫీస్లో ఏదైనా పడలేదా, స్మెల్ ఏదైనా, ఎందుకు ఇలా వెళ్ళిపోతున్నాడు, తెలుగుడే, ఏంటి ఏమైందని అడిగాను ఓ రోజు. వెళ్తే సార్ నాకు ఇక్కడ ఉంటే బాగా దురదలు పెట్టేస్తున్నాయి సార్ అన్నాడు. దురదలు పెట్టేయడం ఏంటి అంటే, లేదండి విజయ్ గారు అస్సలు నాకు ఇక్కడ ఆఫీసులో కూర్చుంటే చాలండి ఒళ్ళంతా దురదలు పెట్టేస్తున్నాయి, గోకేసుకుంటున్నాను, అందుకే బయటికి వెళ్ళి వస్తే కొంచెం చల్లగా బాగుంటుందండి అన్నాడు. నేను అప్పుడు అన్నాను, మీరు ఫస్ట్ టైం అండి ఇండియా దాటి బయటకు రావడం అంటే, అవునండి అన్నాడు. నేను అప్పుడు ఏం చెప్పానంటే, మనకి ఇక్కడ వింటర్గా కదా వస్తుంది కదండి, వింటర్ క్లైమేట్ చల్లదనం అయినప్పుడు మనం మాయిశ్చరైజర్ అనేది రాసుకోవాలండి బాడీకి. మీరు వేడి నీళ్ళు స్నానాలు చేసి గట్రా వచ్చేస్తే స్కిన్ డ్రై అయిపోతుంది, దానివల్ల దురదలు పెడతాయి అని చెప్పేసి చెప్పారనమాట. చెప్తే అతను మాయిశ్చరైజర్ అంటే ఏంటని అడిగాడు, which is common. నాకంటే నేను ఆల్రెడీ ఇండియా వదిలేసి కొన్ని ఏళ్ళు అయింది కాబట్టి నాకు ఇది కొత్తగా అనిపించింది ఓవరాల్గా. ఓకే సరే అని చెప్పి నేను దగ్గరలోనే ఒక స్టోర్ ఉంటే అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి, ఇగో ఇది మీరు రాసుకోవాలండి స్నానం అయిన వెంటనే, అలానే పడుకునే ముందు కూడా రాసుకుంటే బాగుంటుందండి అని చెప్పి ఆయనకి ఇచ్చాను. ఆయన పాపం almost two three days suffer అయ్యాడంట గోకేసుకుంటును ఆ విషయం తెలియక. అతను ఇంకా టచ్లో ఉన్నాడు, is very good person. ఇంకా ఎమోషనల్ విషయానికి వస్తే, నాతో నేను చెన్నైలో వర్క్ చేస్తున్నప్పుడు ఒక టీం ఉండేది మాకు ఆబ్వియస్లీ కదా. సో టీంలో ఒక ఒక ఆమె ఉంది, ఆమెకి అప్పుడే పెళ్ళి అయిపోయింది అదంతాను. ఆమె తర్వాత జాబ్ అంతా పోయింది ఆమెది ఒకసారి. పోతే జాబ్ పోయడం వల్ల ఒకసారి ఫోన్ చేసింది, విజయ్ ఏమైనా ఉన్నాయి ఆపర్చునిటీస్ అది ఇది అంటే, చూద్దాము బట్ నా నా టీంలో అయితే ఏమీ లేవు, బట్ వేరే టీంలో గట్రా నేను ట్రై చేస్తానులే అనేసి అన్నాను. సమ్హౌ she made it. అంటే ఏదో ఒక జాబ్ ఏదో వర్కౌట్ అయ్యి సేమ్ నా నేను ఏ కంపెనీలో చేస్తున్నానో నా టీం కింద ఆల్మోస్ట్ వచ్చింది ఆమె. వచ్చిన తర్వాత ఆమె ఒక మాట చెప్పింది ఏంటంటే, అప్పుడప్పుడు ఫోన్ చేసేది మాట, ఎలా ఉన్నది మార్కెట్ అది ఇది అంటున్నాను. ఆమె అప్పుడు ఒక మాట ఏమందంటే, అప్పుడప్పుడు విజయ్ నీతో మాట్లాడితే కనుక మళ్ళీ అసలు అంటే హోప్స్ లేని చోట హోప్స్ వస్తాయి, నువ్వు చాలా పాజిటివ్గా అని చెప్తావు, ఒక గుడ్ గుడ్ ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటావు, it's very inspiring, మోటివేటింగ్గా ఉంటుంది నీతో మాట్లాడినప్పుడల్లా అంది. అంటే నాకు తెలియకుండానే నాకు అనిపించింది మాట. ఇప్పుడు ఎవరైనా ఏదైనా ప్రాబ్లమ్ చెప్తున్నారంటే మనకి మెయిన్ థింగ్ సాల్వ్ చేసేదని చూస్తాం కదా, అదే మెంటాలిటీతో ఉండేవాడిని నేను. ఇప్పుడంటే వింటాను ప్రాబ్లమ్ని, నేను సాల్వ్ చేయగలుగుతాను, నేను తర్వాత ఆలోచిస్తాను, కానీ మీ ప్రాబ్లమ్ అయితే వినగలుగుతాను నేను. అప్పట్లో ఏంటంటే వీళ్ళు ప్రాబ్లమ్ ఏదో సాల్వ్ చేసేద్దామని మెంటాలిటీలో ఉండేవాడిని. అందుకని నేను సలహాలు ఇచ్చేస్తూ ఉండేవాడిని, ఓకే ఇలా చేయి అలా చెయ్యి, ఓకే నీకు జాబ్ రాకపోతే అది చెయ్యి ఇది చెయ్యి అంటూ ఏదో ఒకటి మోటివేషన్గా మాట్లాడాను, ఎవరి కోసం రాదు ఎందుకు రాదు అని టైప్లో.
అది somehow connected to two three people. నాకు అది ఇద్దరు ముగ్గురు చెప్పారు ఆ విషయాన్ని. తర్వాత ఎప్పుడైనా వాళ్ళకి ఏదైనా కొంచెం అటు ఇటు లైఫ్ అటు ఇటు ఉన్నా సరే నాతో ఒకసారి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఫోన్ చేయడానికి నేను జనరల్గా ఆన్సర్ చేస్తాను కాబట్టి వాళ్ళు చేయడానికి చేసేవారు అప్పుడప్పుడు. And she move to Canada also later, వాళ్ళ హస్బెండ్ వాళ్ళతోటి కిడ్స్ తోటి. సో తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు అడిగింది నేను జాబ్ అని, బట్ ఇక్కడ పరిస్థితి మనకి మనకి మన నేను కూడా కొత్త అప్పుడు. So but somehow they are very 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 well settled అదంతాను. So ఆమె ఆ విషయం అన్నప్పుడు నాకు అనిపించింది, అవునా, which is very good కదా, మనకు తెలియకుండానే మనం ఒకరికి ఇన్స్పైర్ అవర్ మోటివేషన్ చేస్తున్నాము మన మాటల ద్వారా అంటే నాకు హ్యాపీ అనిపించింది ఆ విషయం. సో అదొకటి మర్చిపోలేనిది. ఇంకొకటి అంటే ఇది ఒకటి కాదు, ఇది ఇది ఒక అతని గురించి చెప్పాలి. It's very close to me. Close to me అంటే one of my family members, మా తాతగారు. ఈయన గురించి చెప్పాలి అంటే I think నేను ఒకసారి ఏదో ఎపిసోడ్లో చెప్పాను నేను, ఫాదర్ సన్ గురించి వచ్చినప్పుడు. మా తాతగారు చాలా స్ట్రిక్ట్, చాలా స్ట్రిక్ట్ అంటే ఒక లిటరల్గా దెబ్బలు మామూలుగా పడేవి కాదు మాట మాకు మా చిన్నప్పుడు. ఆయన అంటే అసలు మాకు తడిసిపోయేది. సో అలాంటి ఆయన అంత పీక్, ఆయన ఆయన పీక్లో ఉన్నప్పుడు ఎలా ఉన్నారో చూసిన వాడిని, ఆయన వీక్లో ఉన్నప్పుడు కూడా చూసిన వాడిని. అంటే ఆయన ఫిఫ్టీస్లో ఉన్నప్పుడు చూసిన వాడిని, ఫార్టీ ఫిఫ్టీస్లో ఉన్నప్పుడు చూసిన వాడిని, మళ్ళీ ఆయన సెవెంటీస్కి వెళ్ళినప్పుడు చూసిన వాడిని. So I've seen the change కదా. ఒక మనిషి అంతట అంత మందిని శాసించిన మనిషి ఒక ఏజ్ వచ్చాక ఎలా అయిపోతాడు, ఏమైపోయారు అనేది చాలా ఒక ఎమోషనల్ జర్నీలా అనిపించింది నాకైతే ఆయన లైఫ్. ఆయన కన్ను అంటే ఆయన కన్నుచూపుతోటి మన సినిమాలో చెప్తాం కదా శాసించేవాడు టైప్లో, ఆ టైప్లో ఆయన ఉండేవారు మా ఊర్లో. అలాంటి మనిషి ఒకసారిగా ఊరు మారారు. అయినా సరే సడన్గా మనిషి మారాడు కదా ఊరు మారినంత మాత్రాన. సిటీని ఒక పల్లెటూరు నుంచి సిటీకి వచ్చారు ఆయన. సిటీకి వచ్చిన తర్వాత కూడా అలాగే మెయింటైన్ చేయడానికి ట్రై చేశారు చాలా రోజులు. బట్ ఆయనకి అర్థమైంది, it's not like మా విలేజ్ కాదు, ఎందుకంటే ఇక్కడ ఎవరి పని వాళ్ళు కొంచెం చేసుకోవాలి సిటీలో, అంతమంది పని వాళ్ళు వచ్చి మనకి ఇలాగా చేసేది ఉండదు అని. ఆ పీక్లో ఉన్న మనిషి నెమ్మదిగా వీక్ అవడం చూశాను నేను. అంటే he was dependent. ఒక ఏజ్ వచ్చాక మనీ మీద డిపెండెంట్ అయ్యారు, హెల్ప్కి డిపెండెంట్ అయ్యారు. మనీకి మా అన్న హెల్ప్ చేస్తుండేవాడు, హెల్ప్కి అంటే రెగ్యులర్గా ఇంట్లో పనులకి లేకపోతే వారం వారం సరుకులకి వాటికి నేను హెల్ప్ చేసేవాడిని లోకల్గా ఉన్నప్పుడు. వెళ్తున్నప్పుడల్లా ఆయన కళ్ళల్లో నాకు అది కనిపించేది. ఇది ఒకప్పుడు కనిపించిన శాసించే తత్వం కాకుండా ఆ తర్వాత ఆయన కొంచెం కరుణగా చూడడం నాకు కనిపించింది. అంటే ఒక మనిషిలో ఇంత చేంజ్ ఉంటుందా అంటే ఎస్, ఆబ్వియస్గా as time goes by right, ఆ మనిషి చేంజ్ అవుతాడు అనేది ఆయన చూస్తే నాకు ఆయన లైఫ్ జర్నీ ఏదైతే ఉందో అది నాకు ఒక కనువిప్పుగా అనిపించింది ఓవరాల్గా అయితే. ఇప్పుడు ద నేను అనే పర్సన్ని నేను ఇలా ఉన్నానంటే దానికి కారణం నా జీవితంలో చుట్టుపక్కల నా చుట్టూ ఉన్న మనుషుల్ని అందరినీ చూసి నేను పెరిగిన వాడిని.
వాళ్ళందరినీ చూసి పెరిగిన వాడిని కనుక వాళ్ళల్లో ఉన్న మంచినే చూసి పెరిగిన వాడిని నేను. అంటే I never, అంటే ఇక్కడ కబుర్లు అక్కడ, అక్కడ కబుర్లు ఇక్కడ ఎప్పుడూ చెప్పింది లేదు ఫ్యామిలీలో అయితే పక్కా. ఎందుకంటే ఐవ్ సీన్ అలా చెప్పడం వల్ల ఫ్యామిలీలో ఎంతమంది ఎలా సఫర్ అయ్యారు అనేది నా చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వచ్చాను. నా ముందు వాళ్ళు కానివ్వండి, వా పై వాళ్ళు కానివ్వండి, అక్కడ కబుర్లు ఇక్కడ చెప్పడం వల్ల వాళ్ళు వాళ్ళు మళ్ళీ కొట్టుకోవడము, వాళ్ళు వాళ్ళు మళ్ళీ మాట మాట అనుకోవడము, నువ్వు దాంతో ఇలా అన్నావంట, నువ్వు దీంతో ఇలా అన్నావంట, నువ్వు వాళ్ళతో ఇలా అన్నావంట అనుకుంటూ. So that kind of discussion ఎప్పుడు నా దగ్గర రాదు. మేబీ నా దగ్గరికి అందుకే మేబీ వచ్చి మాట్లాడతారేమో జనాలు, ఎందుకంటే నేను నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ నేను జనరల్గా వేరే వాళ్ళకి చెప్పను, అండ్ వేరే వాళ్ళ ఇన్ఫర్మేషన్ నేను వేరే వాళ్ళు ఇంకో వాళ్ళకి చెప్పను. ఆ డాక్టర్ ఎలాగైతే మీ మెడికల్ హిస్టరీని ఎలాగైతే ఒక ప్రైవేట్గా ఉంచుతాడో కాన్ఫిడెన్షియల్గా, నేను అలాగే ఉంచే ఉంచుతాను అందరి ఇన్ఫర్మేషన్ని. ఆ విషయం నేను వీళ్ళందరినీ చూస్తూ పెరగడం వల్ల I taken the best from them and left the worst. అందుకే ఓ విధంగా చెప్పాలంటే మా ఫ్యామిలీలో వాటిల్లో ఉన్న వాటిల్లో నేను I pick the best. వాళ్ళందరిలోని ఒక ఏది మంచిది ఉంది అనేది నేను క్వాలిటీని ఎత్తుక్కుని నేను దాన్ని ఒక ఇది ఉండడం వల్ల వీళ్ళకి నచ్చుతున్నారు వేరే వాళ్ళు అని చెప్పి I started tuning myself like that. అందుకని ఆయనతో నేను ఉన్నప్పుడు అదంతా చూసిన తర్వాత that's how ఆయన చాలా ఆయన మోటివేషనల్గాను ఇన్స్పిరేషనల్గాను మాట్లాడడం అనేది, అంటే ఆయనకి ఒక ఒక ట్రేట్ ఉండేది, ఒకటి ఒకటి నమ్మితే అదే పట్టుకుని ఉండేవారు. అంటే సినిమాలు చూడడం is a bad thing ఆయన ఉద్దేశంలో. ఇమాజిన్ ఇప్పుడు నేను ఇన్ని సినిమాలు చూస్తూ నేను కథలు రాస్తూ ఉన్నవాడిని, నేను సినిమాల గురించి పాడ్కాస్ట్లు చేసిన వాడిని, ఆయన ఉద్దేశంలో అది తప్పు. Okay, but I'm still doing that because నాకు తెలుసు అందరూ తప్పేమీ లేదని <laughs> బై డూయింగ్ that. ఆయన ఉద్దేశంలో ఇలా బుక్స్ చదువుతూ ఉండాలి, చదువుతూ ఉండాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలి, ఇదంతాను చేయాలని. I never did that again. ఎందుకంటే అస్తమాటు బుక్సే చదువుకోవాలి, అస్తమాటు ఫస్ట్ ర్యాంక్ రావాలనేది అది నా గోలే కాదు ఎప్పుడూను. అందుకని అగైన్ సో ఆయనకి నాకు చాలా వేరియేషన్స్ ఉన్నాయి, బట్ స్టిల్ ఆయన లైఫ్ జర్నీ ఏదైతే ఉందో, ఆయన హై చూసాను, ఆయన లో చూసాను అని చెప్తున్నాను కదా. సో ఆ డౌన్ఫాల్ ఏదైతే చూసానో ఆయనది నేను, then I asked him ఒకసారి, మా అన్నయ్య యూఎస్ నుంచి వచ్చినప్పుడు నేను ఇండియాలో ఉన్నాను, ఇంజనీరింగ్ చదువుతున్నాను, ఆయన ఏమో ఫీల్ అయిపోయారు మా ఇద్దరు కూర్చున్నప్పుడు, లైక్ నేను మనీ ఏమో వీడి మీద డిపెండ్ అయిపోయాను, ఇంట్లో పనులకేమో వీడి మీద డిపెండ్ అయిపోయాను, నాకు చాలా అదోలా ఉంది అసలు, మీ దగ్గర నుంచి నేను ఇంత హెల్ప్ తీసుకోవడం ఏంటి అని. అప్పుడు మా అన్నయ్యకి కొంచెం మండింది. ఇప్పుడు వయసు అయిపోయిన తర్వాత ఎవరి దగ్గర నుంచి హెల్ప్ తీసుకుంటారు? ఎవరైనా సరే చిన్న ఇంట్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి హెల్ప్ తీసుకుంటారు. ఆయనకి అది నచ్చేది కాదు, ఎవరు మనకు వచ్చి హెల్ప్ చేయడం ఏంటి అనే టైప్లో ఫీలింగ్లో ఉండేవారు అట్ his seventy. ఇది ఏంటి, అది అది తప్పు కదా, అది ఆయన మైండ్, అది ఆయన మెంటాలిటీ. ఇప్పుడు నాకు వయసు అయిపోయింది అనుకోండి, ఆబ్వియస్గా నాకు ఎవరైనా హెల్ప్ చేస్తున్నాడంటే I feel happy because ఎవడో ఒకడు వస్తున్నాడు మన కోసమని హెల్ప్ చేస్తున్నాడు ప్రేమగా అనేది. He doesn't want that. అది somehow he didn't like it. నేను మా అన్నయ్య చెప్పాడు, ఓకే మీరు దాని గురించి ఆలోచించకండి, it is our duty, we're doing it because మేము మీ గ్రాండ్ చిల్డ్రన్, మీకు ఏం నచ్చితే చెయ్యండి అని అన్నారు.
చెప్తాను ఈ టాపిక్ అంతా ఎందుకు చెప్తున్నాను, ఇది మెయిన్ పాయింట్, ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. మీకు ఏం నచ్చుతుందో అది మీరు చేయండి, మీరు దీని గురించి ఆలోచించొద్దు అని మా అన్నయ్య అడిగితే మా తాతగారు ఏం చెప్పలేదు. ఏం చెప్పకపోయేసరికి కాసేపు అయ్యాక నేను అన్నాను, మీరు ఇదంతా ఆలోచించకండి, నేను వస్తున్నాను, మీకు హెల్ప్ చేస్తున్నాను, నా పర్లేదు, it's okay, నా నేను ఎలాగో నా ఫ్రెండ్స్ చుట్టుపక్కల ఉన్నారు, నేను ఇటుపక్క వచ్చినప్పుడల్లా కలుస్తూ ఉంటాను అని చెప్పి మా ఇంటి నుంచి కొంచెం దూరంగా ఉండేవారు. Because మా తాతగారు కొంచెం పీస్ అదంతా కావాలి, పొలాలు అవన్నీ ఉండాలి కొంచెం ఆయనకి. సో అందుకని కొంచెం దూరంగా ఉండేవారు ఈ సిటీకి వాటికి. అందుకని నేను వెళ్తూ ఉండేవాడిని మంత్లీ థ్రైస్ అలా వెళ్ళి సామాన్ గట్ట ఇవ్వడము, వాళ్ళతో కూర్చోవడము, కబుర్లు అన్నీ వినడము. చెప్పడం అనేది తక్కువ, నాది ఎందుకు వినేవాడిని. I wanted to be that listener. వాళ్ళు చూడు ఇద్దరు పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటున్నప్పుడు అలాగ వాళ్ళకి ఏదో మాట్లాడాలని ఉంటుంది, వాళ్ళలో వాళ్ళు కాకుండా మూడో వ్యక్తితో. నేను ఎక్కువ వినేవాడిని, నా సంగతులు ఏవో చెప్తూ ఉండేవాడిని. మళ్ళీ మా ఇంట్లో ఏం జరుగుతుందో అంతా అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడేం మాట్లాడిన ఇక్కడికి వచ్చి ఎప్పుడు చెప్పింది లేదు, మళ్ళీ అదంతా వింటూ ఉండేవాడిని. సో ఇప్పుడు మా అన్నయ్య అదంతా అడిగినప్పుడు ఆయన చెప్పకపోతే కాసేపు అయ్యాక నేను మళ్ళీ అడిగాను, మీకు ఏం చేయాలంటే అది చేయండి, దీని గురించి ఆలోచించకండి, నేను వాడేదో హెల్ప్ చేస్తున్నాడు, నేనేదో హెల్ప్ చేస్తున్నాను అని చెప్పి మీరేం ఫీల్ అయిపోవాల్సిన పని లేదు, it's okay, we're doing it. మళ్ళీ నేనే నాకు ఉద్యోగం వచ్చి నేనే వెళ్ళిపోతాను, నాకు తెలియదు నేను ఇంజనీరింగ్ అయ్యాక, బట్ మీకు ఏమైనా చేయాలంటే అది చేయండి, దీని గురించి ఎక్కువ ఆలోచించకండి అంటే he said one thing which shook me. అప్పుడు ఏమన్నారంటే, నాకు రాయడం అంటే ఇష్టం అన్నారు. నాకు అప్పట్లో అర్థం అవ్వలే, ఏం రాయడం అని అడిగాను నేను. అంటే నాకు కథలు రాయడం ఇష్టం రా అన్నారు. మా తాతగారు కథలు రాయడం ఇష్టం రా అంటే నాకు అర్థం కాలే. ఎందుకంటే ఎప్పుడు ఒక లీడర్గా ఒక ఒక ఫ్యామిలీని రూల్ చేసే మనిషిగా చూసింది నేను, కథలు రాయడం ఏంట్రా, ఏం మాట్లాడుతున్నారు అనుకున్నా. అది నా ఫస్ట్ థాట్. వదిలేసాను ఆ టాపిక్ని, ఆయన రాశారో లేదో నాకు తెలియదు, వదిలేసాను. అంతా అయిపోయింది. ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ నేను యూఎస్ మూవ్ అయిపోయిన ఫ్యూ కపుల్ ఆఫ్ ఇయర్స్, నా పెళ్ళైన కపుల్ ఆఫ్ ఇయర్స్కి ఆయన చనిపోయారు. చనిపోయిన తర్వాత కొన్ని రోజులు అయ్యాక నేను మా నాన్నమ్మతో మాట్లాడుతుంటే ట్వంటీ సెవెంటీన్లో ఎప్పుడైతే నేను స్టార్ట్ చేశాను పేపర్ మీద పెట్టి, అప్పటి వరకు మైండ్లో ఉండాను కానీ చెప్పాను కదా, రాసి మొదలుపెట్టాను. మా మామకి చెప్తూ ఉండేవాడిని నేను, ఇలా ఇగో ఇలాగా ఈ పర్టికులర్ పత్రిక రాస్తున్నాను, ఇగో ఇప్పుడు కథలు రాస్తున్నాను, ఇప్పుడు నవల్స్ రాస్తున్నాను అంటే, నా మొదటి నవల రెండు వేల ఇరవై మూడులో వచ్చినప్పుడు, అర్జున్ సన్ సుచత్ర వచ్చినప్పుడు మా మామకి ఆ విషయం తెలిసి, నువ్వు ఆహా కథలు రా నవలు రాస్తున్నావా మీ తాతగారు లాగా అంది. తాతగారిలాగా నవలు రాయడం ఏంటి అని అన్నా. అంటే తాతగారు కథలు రాసేవారా, స్వాతి అప్పట్లో స్వాతికి పంపిస్తే ఆయన ఫస్ట్ ప్రైజ్ కూడా విన్ అయ్యారు. ఆయనకి బహుమానంగా అప్పట్లో పదిహేను రూపాయలు ఎంతో ఇస్తే ఆ పదిహేను రూపాయలతోటి ఆయన ఒక కుర్చీ కొనుక్కున్నారు. మన ఊర్లో ఉన్నప్పుడు కుర్చీ ఉండేది కదా, మొన్నటి వరకు ఉండింది, ఆయన ఆయన కూర్చునేవారు కదా, ఆ కుర్చీయే ఆయన అప్పుడు కథ రాసి కొనుక్కున్న కుర్చీ అది అని మా మామగారు చెప్పారు. అప్పుడు నాకు ఏమన్నా అర్థం కాలే. నా ఫస్ట్ థింగ్ ఏంటంటే నాకు ఏదైనా ఏదైనా షాకింగ్గా అనిపిస్తే నేను మాట్లాడలేను ఆబ్వియస్, అది నాకైనా లేకపోతే మనిషి అనేవాడికి అలాగే ఉంటుందో నాకు తెలియదు, కానీ నేనైతే నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో నాకు తెలియదు.
చిన్న స్మైల్ వస్తుందో లేకపోతే చిన్న ఏమంటారు చిన్న మొహం అలా ఉండిపోతుందో తెలియదు, కానీ ఏం మాట్లాడలేదు నేను. ఆ తర్వాత ఆలోచించుకుంటున్నా, ఆహా ఇంటే ఈయన ఒకప్పుడు రాసేవారు, ఎందుకంటే ఈయన చాలా చదివేవారు, అలా ఆ పేపర్ చదువుతూనే ఉండేవారు మా తాతగారు. హిందూ చదివేవారు, ఈనాడు చదివేవారు, ఎవ్రీడే చదివేవారు. ఈయనకో ఫ్రెండ్ ఉండేవారు. వీళ్ళిద్దరిది ఫ్రెండ్షిప్ ఎలా ఉంటుందంటే, పేపర్ ఒక ఆయన వేయించుకుంటారు ఈనాడు, ఈయన ఈయన హిందూ వేయించుకుంటారు. ఈయన హిందూ మార్నింగ్ అని చదివేసి సాయంత్రానికి పేపరు పని వాళ్ళతోటి ఫ్రెండ్కి పంపించేవారు. ఆయన ఈనాడు సాయంత్రం ఉదయం నుంచి సాయంత్రం చదివేసి ఈనాడు ఈయనకి పంపించేవారు. వీళ్ళిద్దరూ పేపర్లు అలా ఎక్స్చేంజ్ చేసుకుంటారు. నెల అయ్యాక ఈయన ఈనాడు అంతా తీసుకెళ్ళి ఆయనకి ఇస్తే, ఆయన హిందూ అంతా తీసుకెళ్ళి ఈయనకి ఇస్తారు. ఇది వాళ్ళ ఫ్రెండ్షిప్. బాగుంది కదా. సో ఈయన అలా పేపర్ చదవడం, ఈయనకి ఇంగ్లీషు దాని మీద కమాండ్ ఉండడము, తెలుగు దాని మీద పట్టు ఉండడం అంతా ఉండింది. ఆయన రైటింగ్ కూడా చాలా బాగుంటుంది. ఆహా ఆహా తాతగారిలో ఇది ఒక కోణం ఉందని మనకు తెలియదు అని అనుకున్నా. తర్వాత నా నవల్స్ ఎప్పుడైతే ఇలా పబ్లిష్ అయ్యాయో నేను అందరికీ ఇచ్చాను, నా ఫ్యామిలీలోను, నా అన్నయ్యకి, అక్కకి, అందరికీ పంపించాను నవల్స్ని, అమ్మకి, అందరికీ. అందరికీ నవల్స్ వెళ్ళిన తర్వాత నాకు రెస్పాన్స్ ఎవరి దగ్గర నుంచి రాలే. నాకు రెస్పాన్స్ ఎవరి దగ్గర నుంచి రాలేదు. ఫ్రెండ్స్లో కూడా కొంతమంది పంపాను, చాలా తక్కువ మంది రెస్పాండ్ అయ్యారు. అందిందని చెప్పారు, బాగు చదివింది ఎవరు చెప్పలేదు. నేను చదివాను, ఇది నాకు నచ్చింది, ఎవరు నచ్చలేదు అనేది చాలా తక్కువ మంది. నేను ఇరవై మంది పంపితే మేబీ ఒకరిద్దరు చెప్పారేమో. సో నాకు నిన్న ఆలోచిస్తూ ఉంటే ఎందుకు వీళ్ళెవరు ఫ్యామిలీలో వాళ్ళు, బయట వాళ్ళు చదివి నాకు ఇంకా ఎక్కువ మెసేజ్లు పెడుతున్నారు. సి చదవడం వేరు, చదవాలనుకోవడం వేరు, చదవడం రాకపోవడం వేరు, చదవలేకపోవడం వేరు కదా. వీళ్ళందరికీ నేను ఎవరికైతే పంపానో వాళ్ళందరూ కూడా చదవగలరు, బట్ వాళ్ళు చదవాలనుకోవడం లేదు. It's a different thing. అది నేను మార్చలేను. మీరు చదవలేకపోతే నేనేం చేయలేను, మీరు చదవగలిగి చదవాలనుకోవడం లేకపోతే మరి అది కూడా నేనేం చేయలేను. సో అప్పుడు నాకు అనిపించింది, మా ఫ్యామిలీలో కనుక ఎవరైనా నా నవలకి ఫీడ్బ్యాక్ ఫస్ట్ ఇవ్వగలిగితే అది మా తాతగారు బతుకుంటే ఆయన ఇచ్చేవారేమో అనిపించింది నాకు. ఎందుకంటే ఆయన చదవడం ఇష్టం, రాయడం ఇష్టం కాబట్టి, అంటే ఆయన బాగా ప్రౌడ్గా ఫీల్ అయ్యారేమో, వీడు ఇంత మంచి కథలు రాస్తున్నాడు అని నాకు నిన్న అనిపించింది. నేను మిమ్మల్ని ఎప్పుడైనా సరే ఫీడ్బ్యాక్ అడుగుతున్నాను, దాని రీజన్ నిజంగా నాకు తెలుసుకోవాలని ఉంటుంది, ఇది బాగుందా బాగాలేదా అనేది దాని గురించి. ఎందుకంటే చాలా తక్కువ మంది రెస్పాండ్ అవుతారు. నేనేమి పాపులర్ కాదు, అలానే నేను పబ్లిసిటీ కూడా చేసుకోవట్లేదు నా దానికి. నాకు దానికి పబ్లిసిటీ ఎప్పుడు అవుతుందంటే మీలాంటి వాళ్ళు వేరే వాళ్ళకి చెప్తే అవుతుంది, అండ్ మీలాంటి వాళ్ళు నాకు చెప్తే నాకు తెలుస్తుంది ఎంతమంది వింటున్నారు, ఎంతమందికి నచ్చుతుంది, ఎంతమందికి నచ్చట్లేదని. రీసెంట్గా మెసేజ్ పెట్టిన వాళ్ళు కూడా వెరీ వెరీ, అందుకని ఎవరైనా మెసేజ్ పెడితే నేను ఫస్ట్ థింగ్ ఏం చెప్తానంటే చాలా thanks అని చెప్తాను వాళ్ళకి. చాలా thanks అని ఎందుకు చెప్తానంటే మీరు పెట్టాల్సిన అవసరం లేకపోయినా మీరు నాకు పెడుతున్నారు చూడండి, that's great thing. అది మీరు అనుకుంటున్నారు ఏముందో మెసేజ్ పెడితే అయిపోతుంది అని. బట్ మీరు మెసేజ్ పెట్టడం వల్ల నాకు చాలా, ఇందాక నేను ఎలాగైతే వేరే వాళ్ళకి ఇన్స్ ఇన్స్పిరేషనల్గా మోటివేషనల్గా మాట్లాడి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను అనుకుంటున్నానో, అలా మీరు నాకు మెసేజ్ పెట్టడం వల్ల నాకు మీరు హెల్ప్ చేస్తున్నారు. సో అందుకని నేను మిమ్మల్ని ఇది లాస్ట్ దాకా వినమన్నాను, ఎందుకంటే ఇది బోత్ ఎమోషనల్గా అండ్ ఫన్నీగా కూడా ఉండే సిచ్యువేషన్ ఇది. So please keep doing that. మీరు ఇప్పటిదాకా పెట్టకపోతే పెట్టండి, తప్పులేదు పెట్టడంలో అని అనుకోవచ్చు, మనది ఎవడు వింటాడరా, మనది ఎవడు పట్టించుకుంటాడరా అని. బట్ నేను చెప్తున్నాను కదా, నేను ఉన్నాను. మీరు మెసేజ్ చేస్తే నేను వెంటనే రెస్పాండ్ అవ్వడానికి ఉన్నాను. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా నా దగ్గర ఏమైనా ఐడియా ఉంటే షేర్ చేయడానికి, మీకు ఎంత వీలైతే అంత మోటివేషనల్గా ఇన్స్పిరేషన్గా మాట్లాడడానికి నేను ఉన్నాను. Thank you so much.